మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bollywood Badsha Sharukh Khan అరుదైన రికార్డును, అరుదైన హ్యాట్రిక్ ను చేజార్చుకున్నాడు. ఖచ్చితంగా 1000 కోట్ల వసూళ్లు నమోదు చేస్తుంది అనుకున్న Dunki సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశ పరిచింది. ఇప్పుడు ఆ సినిమా 400 కోట్ల రూపాయలు వసూళ్లు సాధించడం గొప్ప విషయంగా మారింది. సలార్ కు పోటీగా రావడంతో పాటు టాక్ కూడా సూపర్ డూపర్ హిట్ అన్నట్లుగా రాలేదు. అందుకే Dunki సినిమాకు జనాలు మొహం చాటేస్తున్నారు. అందుకే 1000 కోట్ల వసూళ్లు రావడం లేదు. షారుఖ్ ఈ ఏడాది ఆరంభంలో పఠాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి 1000 కోట్ల వసూళ్ల మార్క్ ను టచ్ చేశాడు. ఇక మొన్న దసరా కానుకగా వచ్చి జవాన్తో 1000 కోట్లకు పైగా వసూళ్లు దక్కించుకున్నాడు. దాంతో ఒకే ఏడాది 3000 కోట్ల సినిమాలు విడుదల చేసిన ఘనత దక్కాలి అనే ఉద్దేశ్యంతో Shah Rukh Khan పట్టుబట్టి మరీ క్రిస్మస్ కానుకగా విడుదల చేయడం జరిగింది. సలార్ వంటి పెద్ద సినిమా ఉన్నా కూడా తమ దర్శకుడు Rajkumar Hirani పై ఉన్న నమ్మకం మరియు ఇతర విషయాలను బేరీజు వేసుకుని సినిమాను పూర్తి చేయడం జరిగింది. అదే జోష్ తో సినిమాను 2023లోనే విడుదల చేశారు. Shah Rukh Khan చాలా ఏళ్ల తర్వాత సూపర్ హిట్ అందుకోవడంతో అభిమానులు ఆనందంగా ఉన్నారు. అలాంటి సమయంలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద 1000 కోట్ల వసూళ్లు సాధిస్తే మూడో సినిమా 1000 కోట్ల పై ఆశలు పెట్టుకోకుండా ఉంటారా? అందుకే Dunki సినిమాపై కూడా అంచనాలు భారీగా పెట్టుకుని వెయిట్ చేశారు. కానీ సినిమా పర్వాలేదు అనిపించుకున్నా కూడా ఆశించిన స్థాయిలో వసూళ్లు నమోదు అవ్వడం లేదు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.